ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. అంజుమాన్ పరిరక్షణ మహాసభను జయప్రదం చేయాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ కోరారు. బుధవారం దుగ్గిరాల్లో ఆయన మాట్లాడారు.
గుంటూరు చిన్నకాకానిలోని అంజుమన్ ఇస్లామియా సంస్థకు సంబంధించిన 71 ఎకరాల 57 సెంట్ల భూమిని IT park కోసం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు చేస్తున్న భూసేకరణ తక్షణం విరమించుకోవాలి. చలో కలెక్టరేట్, అంజుమన్ హమారా హక్ హమారా అనే నినాదంతో అంజుమన్ ఆస్తుల పరిరక్షణ కోసం ప్రభుత్వం కార్పొరేట్లకు కట్టబెట్టేందుకు చేస్తున్న చర్యలను వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ చేసిన పత్రాలతో పాటు ముఖ్య నాయకులు, ప్రజా సంఘాలు కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేస్తారు. ఈ నెల 30 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు జుమా నమాజ్ అనంతరం గుంటూరు నగరంపాలెం ఈద్గా వద్ద నుండి గుంటూరు కలెక్టరేట్ వరకు జరిగే భారీ నిరసన శాంతి ర్యాలీలో కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అంజుమన్ భూములు పర్యవేక్షణ కోసం నగరంపాలెం ఈద్గా నుండి కలెక్టర్ కార్యాలయం వరకు జరగనున్న ర్యాలీ గురించి జిల్లా మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరులో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన గుంటూరు నగర అధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త సోదరి షేక్ నూరి ఫాతిమా గారు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం గారు, జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు పఠాన్ సైదా ఖాన్ గారు 30వ తేదీన శుక్రవారం జరిగే కార్యక్రమానికి సంబంధించి దిశానిర్దేశం చేశారు. ఈ 30వ తారీఖు కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.